హలో అందరికీ, welcome to our channel. నేను మీ మణిమల. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు evening routine అయితే చూపిస్తాను. ఇప్పుడు ఆల్మోస్ట్ 5 అయిపోయింది. ఇప్పటి నుంచి నా నైట్ రొటీన్ని చూపిస్తాను. ఈరోజు కూడా మ్యాక్సిమం నైట్ రొటీన్స్ ఎక్కువ వస్తున్నాయి కదా. ఇంకా వచ్చేసారు మా రాజాలు ఇద్దరును. సో ఈ పాటికే వచ్చేయాలి, బట్ ఏంటంటే కాస్త లేట్ అయింది. విక్కీ స్కూల్లో యాన్యువల్ డే ఉందన్నమాట, దానికోసం లేట్ అయింది.
మమ్మీ
ఇస్తాను తిందు కానీ ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, హాయ్ చెప్పు. Good evening.
Good morning.
Good morning కాదు, good evening.
Evening.
Good evening.
Evening.
మా అమ్మ ఛానల్ ఇటు
మమ్మీ ఛానల్
సబ్స్క్రైబ్ చిచ్చి సబ్స్క్రైబ్
అలాగా
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి. సో అదండి మ్యాటర్. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే, పాత వాళ్ళు ఎవరైనా చూస్తే వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళు కూడా వీడియో సజెస్ట్ అవుతుంది. సో తలకి ఆయిల్ రాసేసాను, అందుకే అంత మబ్బుగా ఉండింది. సో లాస్ట్ ఫ్యూ వీడియోస్లో చెప్పా కదా, యాక్నే కూడా బాగా వచ్చేసింది ఫేస్ మీదని. సో దానికోసమే మొహం అలా ఉంది. సో తర్వాత బట్టలు తీయడానికి మేడ మీదకి వెళ్ళాను. సన్సెట్ ఎంత బాగుందో అందుకని చిన్న క్లిప్పింగ్ తీసాను అనమాట. సో అండ్ ఈ వీడియోలో వచ్చేసి నేను నైట్ పిల్లల కోసం మార్నింగ్ లంచ్ బాక్సులకి ఏమైతే ప్రిపరేషన్స్ చేసుకుంటానో అవి మెయిన్గా చూపిద్దాం అనుకుంటున్నాను. సో అందుకని ఈవినింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇక్కడ నేను కింద టొమాటో ముక్కలు వేసాను. సో ఇలా ఒక టొమాటోలో ఇలా సీడ్స్ ఉంటాయి కదా, వాటిని ఇలా కలెక్ట్ చేసి వాటర్లో కడిగేసి పైన కేట్లు ఉంటే అందులో వేసాను. మొక్కలు వస్తే వస్తే లేకపోతే రావని బాగా వచ్చాయి. సో అవి కింద పట్టుకెళ్ళి కొంచెం ఒక జాన అట్లా ఎదిగినాక కిందకు పట్టుకెళ్ళి నేల మీద, మాకు అంత ప్లేస్ ఉండదు మొక్కలు పెంచుకోవడానికి. లాస్ట్ వీడియోస్లో అట్లా చూస్తారు కదా, చిన్న ప్లేస్ ఉంది, అందులోనే చిన్న చిన్న మొక్కలు రెండు రెండు కలిపి ఒక 6 మొక్కలు, ఒక 8 మొక్కలు అలా 2 2 కలిపి వేసేసాను. అవి ఇలా పెద్దగా అయ్యాయి. కాయలు కూడా బాగానే వస్తున్నాయి. ఇప్పుడు మ్యాక్సిమం ఒక దగ్గర 2 కేజీల కాయల వరకు కోసుంటాం. బట్ చెట్టుకే ముగ్గే వరకు అలా వదిలేసి అలా 4 5 అలా. ఆ రోజు నేను క్లిప్పింగ్ తీసినప్పుడు చాలా తక్కువ వచ్చాయి, కానీ లేకపోతే ఒక 5 6 అలా వస్తున్నాయి. ఒక పావు కిలో పావు కిలోకి అలా వస్తున్నాయి అన్నమాట. భలే అనిపిస్తుంది కదా అలా ఇంట్లో మన చేత్తో మనం గార్డెనింగ్ చేసుకొని వాటితో వండుకొని తింటే. సో నెక్స్ట్ వీడిని కాళ్ళు చేతులు కడుక్కోమని చెప్పాను. సో విక్కీ అయితే చెప్పక్కర్లేదు, వాడికి 1 year నుంచి అలవాటు కాబట్టి రాగానే వాష్రూమ్లోకి వెళ్ళిపోయి కాళ్ళు చేతులు మొహం కడుక్కుంటాడు. వీడికి ఇంకా కొత్త కాబట్టి అలవాట్లేదు. సో నేను ఇక్కడ తిట్టి వెనకాల నుంచి లాక్కొచ్చితే అప్పుడు కడుక్కున్నాడు అనమాట. అందుకే అలా దొంగనవ్వు నవ్వుతున్నాడు నా వైపు చూసి. తర్వాత వాటర్ అడిగాడు. ఒక్కసారి అడిగితే అడగడు మాట, ఇంకా అడిగింది అలా ఆ పని మనం చేసేదాకా చంపుతూనే ఉంటాడు. సో తర్వాత హెడ్ బాత్ చేద్దామని చెప్పి డికాక్షన్ తయారు చేసుకుంటున్నానండి. మనం రెగ్యులర్గా ఏ టీ పౌడర్ అయినా వాడచ్చు. టీ పౌడర్ని ఇలా వాటర్లో వేసి మరగబెట్టుకున్నాక చల్లారాక వడగట్టుకొని అందులో మనం వాడే రెగ్యులర్ షాంపూ వేసుకొని ఇలా కలుపుకొని మిక్స్ చేసుకొని హెడ్ బాత్ చేసేయడమే. బాగుంటుంది, హెయిర్ సిల్కీగా ఉంటుంది అనమాట. సో అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటాను ఇది రైస్ వాటర్ ఇంకా అలాగా.
ఎవరు రాశారు?
మేడం రాశారు.
ఆ?
మేడం నేను వచ్చి మేడం రాశారు.
నువ్వు వస్తే మేడం రాశారా? ఇవి ఎవరు రాశారు? ఇక్కడ ఇవి ఎవరు రాశారా?
మేడం రాశారు, నేను కూడా రాశాను.
నువ్వు కూడా రాసావా? దుద్దావా నువ్వు? వచ్చేసా నీకు? వచ్చేసాయా? చెప్పు ఈసారి.
B C I K I P 2
ఆ? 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 చెప్పు, ఏబిసిలు చెప్పు.
A B C D R T D.
అదేం చెప్పడం అలానా? ఏ
Mummy, photo నీకు నేను చూస్తున్నాను కదా.
ఫోటో కాదు, ఇది వీడియో.
నెక్స్ట్ ఇలా స్నానం చేయించేసి స్లేట్ వర్క్, ఇంకా విక్కీ కూడా పక్కన హోంవర్క్ రాస్తున్నాడు. సో తర్వాత ఇక్కడ టొమాటోలు పేస్ట్ చేశానండి. ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి పకోడీ వేసాను స్నాక్స్కి అని చెప్పి. అవి కొన్ని పక్కకు ఉంచాను అనమాట, కూర వండదామని, చాలా బాగుంటుంది కూర. బొబ్బరి గారెలు అంటారు కదా అవి, ఇది ఇంకా బూందీ కూడా కూరలో వండుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో చాలాసార్లు చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. సో ఎలా పకోడీ వేసానని చెప్పి పక్కకు తీసాను అనమాట. ఇలా ఆనియన్స్ అవి వేసేసుకొని వేయించేసుకోవాలి. కరివేపాకు ఉంటే వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత బాగా వేగాక ఇందులో గ్రేవీ కోసం టొమాటోస్ పేస్ట్ వేసాను, ఎలా అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పక్కన టొమాటో రసం కూడా పెడుతున్నాను, దానికి దీనికి అని చెప్పి ఎక్కువ మిక్సీ పట్టాను. ఇందులో కొంచెం టొమాటో రసంలో కొంచెం పేస్ట్ వేసాను. ఇలా టొమాటో పేస్ట్ బాగా వేగాక ఇలా ఆయిల్ పైకి స్ప్రెడ్ అయ్యాక ఇందులో రోట్లో దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఉప్పు, కారం, పసుపు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఎగిరాక కొంచెం వాటర్లా వాటర్లా ఉండాలి, గ్రేవీలా ఉన్నప్పుడే. ఎందుకంటే అప్పుడు పకోడీ వేసేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ గట్టిగా అయిపోద్ది ఆ పకోడీ అనేది, ఆ గ్రేవీని వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, సో గట్టిగా అయిపోతుంది. సో అన్నంలోకి బాగుంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. సింపుల్గా ఈసారి ఎప్పుడైనా పకోడీ వేస్తే ఇలా కర్రీ చేయండి, మసాలా పెట్టి చాలా బాగుంటుంది. ఎక్కువ ఏం గరం మసాలాలు అవి వేయకపోయినా సరే, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా సరే ఆ మసాలా ఫ్లేవర్ అనేది మనకి బాగానే వస్తుంది. సో తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో చాలా సింపుల్గా క్విక్గా కూడా అయిపోద్ది కర్రీ అనేది, చాలా బాగుంటుంది. నాన్ వెజ్తో ఈక్వల్గా టేస్ట్ వస్తుంది అనమాట. సో ఎప్పుడైనా ట్రై చేయండి. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎప్పుడైనా వండారా, మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. సో ఆ రోజైతే ఈ కర్రీ వండి పక్కన రసం పెట్టాను. తర్వాత ఇంకా ఉంటాయిగా లంచ్ బాక్సులు, ఇవన్నీ కడగాలి. మా మరిదిది ఇంకా పిల్లలవి స్నాక్స్ బాక్సులు, లంచ్ బాక్సులు, వాటర్ బాటిల్స్ ఇవన్నీ ఉంటాయిగా, ఇవన్నీ కడిగి పక్కన పెట్టాలి. అలాగే మార్నింగ్కి సమ్ బెండకాయలు అలా ఏముంటాయి, క్యారెట్స్, బీట్రూట్లు ఇవన్నీ ఏ రోజు ఆ రోజు మార్నింగ్కి కట్ చేసి పెట్టేసుకుంటాను. తర్వాత రోజు లైక్ పప్పు వండాలి ఇలాంటివి అయితే లైట్ తీసుకుంటాను, కానీ తోటకూర అవి అయితే మాత్రం నైట్ కట్ చేసి పెట్టేసుకుంటాను. ఇక్కడ బాటిల్స్ కడిగేసి వేడి నీళ్ళు వేసి ఇలా వాష్ చేస్తున్నానండి. ఫస్ట్ ఇలా సోప్ పెట్టి లిక్విడ్ మనం కడిగేసి పెట్టాక లాస్ట్లో కొంచెం గ్యాస్ మీద వేడి నీళ్ళు పెట్టి అందులో సాల్ట్ కానీ కొంచెం పసుపు కానీ వేసి, లేదంటే ఉట్టు అయినా పర్వాలేదు, నీళ్ళు ఇలా వేసి వాష్ చేసుకొని అప్పుడు మళ్ళీ చన్నీళ్ళతో ఒకసారి కడిగేసి అప్పుడు బార్లు ఇచ్చుకుంటే పిల్లలు నోరు అందులో పెట్టి తాగుతారు కదా, సో ఆ స్మెల్ అవన్నీ వస్తాయి. తర్వాత బ్యాక్టీరియా కూడా ఎక్కువ ఫామ్ అవుతూ ఉంటుంది అలా వాటర్ ఎక్కువ టైము అందులో ఉండిపోవడం వల్ల. సో ఎవ్రీడే ఇలా వేడి నీళ్ళు వేసి కడుక్కోవడం వల్ల అందులో ఉన్న ఫంగస్ అది కొంచెం పోతుంది కదా. సో ఈ బాటిల్ క్లీన్ చేసుకునేది కూడా ఉంది కానీ అది లోపలికి వెళ్ళట్లేదు. సో ఆన్లైన్లో ఈసారి బుక్ చేయాలి, సన్నగా ఉన్నది. ఇవి వీటికి ఓపెన్ చాలా చిన్నది ఉంది మూలన లోపలికి వెళ్ళట్లేదు అనమాట. తర్వాత ఇలా లంచ్ బాక్సులు ఇంకా స్నాక్స్ బాక్స్ అవన్నీ కడిగేసి నీట్గా ఇలా క్లాత్ పెట్టి తుడిచేసుకొని డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటానండి. ఎందుకంటే గిన్నె స్టాండ్లో వేసేస్తే మార్నింగ్ ఆ క్యాప్లు ఆ బౌల్ ఎక్కడున్నాయో వెతుక్కోవడం చాలా ఇబ్బంది అయిపోద్ది. సో మొన్నటిదాకా విక్కీ ఒక్కడే కాబట్టి రెడీ చేసి పంపించేసేదాన్ని. ఇప్పుడు ఇద్దరు తయారయ్యారు కాబట్టి ఖచ్చితంగా ఇద్దరిని రెడీ చేయాలి, ఇద్దరికి టిఫిన్లు, స్నానాలు ఇవన్నీ కాస్త ఆగమాగం అయిపోతుంది మార్నింగ్కి. సో అందుకని ముందు రోజు నైట్ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. తర్వాత బాదం పప్పు నానబెట్టుకున్నాను. సో మ్యాక్సిమం డైలీ పెట్టడానికి ట్రై చేస్తానండి, ఒక్కొక్క రోజు మర్చిపోతే స్కిప్ చేసేస్తాను.
మ్యాక్సిమం వీడికి 2 వాడికి 2 పెడతాను. ఇంకా మిగతావి ఇంట్లో వాళ్ళకి అందరికీ ఇస్తాను అనమాట. పిల్లలకి 2 2 సరిపోతాయి, అంతకు మించి ఎక్కువ ఇవ్వాల అవసరం లేదు. సో తర్వాత ఇక్కడ ఇడ్లీకి పప్పు కడిగి పెడుతున్నాను మార్నింగ్కి. సో మాది గ్రైండర్ ఖరాబ్ అయిపోయింది, ఆ మోటార్ కాలిపోయి అందులోంచి పొగలు వచ్చే స్మెల్ వచ్చేసింది సడన్గా ఒకరోజు. సో అప్పటి నుంచి ఇంకా మిక్సీలోనే వేస్తున్నాను. బట్ ఏంటో ఆ సాటిస్ఫాక్షన్ ఉండట్లేదు అన్నమాట. అంటే పిండి కూడా డబల్ అవుతుంది కదా, ఉరుము అవుతుంది కదా, సో అలా అవుతుంది. బట్ ఇందులో అవ్వడం వల్ల అవ్వట్లేదు. గ్రైండర్లో అయితే ఒక రోజు వేసేస్తే 4-5 డేస్ దోసపిండి ఇడ్లీ పిండి మంచిగా సరిపోయేది. ఇప్పుడు అలా అవ్వట్లేదు అన్నమాట, మిక్సీలో చాలా తక్కువ క్వాంటిటీ అవుతుంది. సో తర్వాత ఇక్కడ చట్నీకి ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నానండి. మార్నింగ్ చట్నీ రుబ్బడానికి పల్లీలు ఇంకా టొమాటోస్ అవన్నీ ఇలా వేయించుకొని పెట్టుకుంటే మార్నింగ్కి చట్నీకి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు రుబ్బను, పెట్టేసి నైట్ మూత పెట్టేసి చల్లారి పెట్టేసి మార్నింగ్ రుబ్బుతాను అనమాట. అప్పుడు పోపు పెడతాను. సో అదండి ఈ వీడియో అయితే. సింపుల్గా నా night routine అండ్ పిల్లలకి మార్నింగ్కి ఇలా ముందు రోజు ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఎవరికైనా ఇలా యూజ్ అవుతే మాత్రం ఇలా లంచ్ బాక్స్లు పెట్టే వాళ్ళు పేరెంట్స్ ఎవరైనా ఉంటే ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నంత వరకు లోక సంస్థ.